ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బెస్ట్ కాంపాక్ట్ ఎస్యూవీ అవార్డుని అయితే గ్రహించినటువంటి కార్గా దీన్ని చెప్పుకోవచ్చు. అండ్ ఇది ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ సాధించినటువంటి కార్ కదండి. డోర్స్ వేసినప్పుడు కూడా మంచి దిమ్మ లాంటి ఫీలింగ్ అయితే కలుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనకి స్కోడా కైలాక్లో పించ్ ప్రొటెక్షన్ ఆప్షన్ అయితే ఉందని చెప్పేసి అయితే అన్నారు.
ఏందిరా అంత లావు అయిపోయినావు?
సో ఎక్కడైతే నేను చేయి పెట్టను కానీ one lakh fifty thousand worth iPhone sixteen pro max అయితే పెడతాను. దీన్ని టచ్ మన నడుముకు నొక్కేసిందంటే బిజారు కదా, అందుకని దీనికి కూడా పించ్ ప్రొటెక్షన్ ఆప్షన్ అయితే ఉంది. సో ఇప్పుడు ఒకసారి అయితే సన్ రూఫ్ని క్లోజ్ చేద్దాం. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి భాష మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రిలో అయితే ఉన్నాం. రాజమండ్రి లాలా చెరువు దగ్గర ఉన్నటువంటి మహావీర్ గ్రూప్స్ నుంచి అయితే skoda kylaq కార్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఈ skoda kylaq కార్ అనేది ఎంత స్పెషల్ కార్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బెస్ట్ కాంపాక్ట్ ఎస్యూవీ అవార్డుని అయితే గ్రహించినటువంటి కార్గా దీన్ని చెప్పుకోవచ్చు. సో అంతలా బెస్ట్ కార్గా అనిపించేటటువంటి ఫీచర్స్ దీంట్లో ఏమున్నాయి, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈరోజు తెలియజేసేస్తానండి. skoda kylaq సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. కొన్ని కార్లు మార్కెట్లోకి వచ్చిన తర్వాత వెరీ ప్రాక్టికల్ అయితే ఉంటాయి. ఆ వెరీ ప్రాక్టికాలిటీలో వచ్చినటువంటి కారే ఈ skoda kylaq. వచ్చిన వెంటనే అంటే దీనికి ఉన్నటువంటి ఆదరణ ఇదంతా చూస్తే ఈ కార్కు ఉన్నటువంటి ఫీచర్స్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. skoda kylaq అనేది నేను టాప్ ఎండ్ కార్ అయితే తీసుకొని వచ్చాను. దీంట్లో అయితే మనకి టోటల్ ఫోర్ వేరియంట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వేరియంట్ ఏంటంటే క్లాసిక్ వేరియంట్ అనమాట. దాని తర్వాత సిగ్నేచరు, సిగ్నేచర్ ప్లస్, అలాగే ప్రెస్టేజ్ వేరియంట్ అని చెప్పేసి ఉంటుంది. నేనైతే ప్రెస్టేజ్ వేరియంట్ తీసుకొని వచ్చాను, అంటే ప్రెస్టేజ్కి ఏమాత్రం భంగం వాటిల్లకూడదని చెప్పేసి. సో skoda kylaq అనేది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే మొత్తం చూసేద్దామండి. దీంట్లో యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ కలిగినటువంటి గ్లాసులు అయితే వేయడం జరిగిందనమాట. తర్వాత ఇక్కడ మనకు ఒక సెన్సార్ కనిపిస్తుంది కదండి. ఈ సెన్సార్ దేనికోసం అంటే ఆటో వైపర్స్ కోసం అనమాట. అలాగే ఆటో హెడ్ లైట్ ఫీచర్ కూడా దీంట్లో అప్లై అయితే ఇవ్వడం జరిగింది. ఆటో వైపర్స్ అనేసి అంటే వర్షం అంటే దీని మీద వాటర్ పడినట్టు డిటెక్ట్ అయిందంటే వైపర్స్ ఆటోమేటిక్ యాక్టివేట్ అయిపోతే ఆటోలో పెట్టుకున్నాం అంటే. అలాగే ఆటో హెడ్ లైట్ అంటే చీకటి డిటెక్ట్ అయిందంటే ఆటోలో పెట్టుకుంటే ఆటోమేటిక్ హెడ్ లైట్స్ అయితే ఆన్ అయిపోతాయి అనమాట. ఈ ఫ్రంట్ సైడ్ ఇక బానెట్ విషయానికి వచ్చేటప్పటికి బిల్డ్ క్వాలిటీ అయితే మాత్రం అంటే నేను చెప్తున్నది జస్ట్ మీద ఉన్నటువంటి ఆ షీట్ ఏదైతే ఉంటుందో దాని బిల్డ్ క్వాలిటీ అయితే చెప్తున్నానండి. లోపల ఉండేటటువంటి బిల్డ్ క్వాలిటీ కూడా భారత్ ఎన్సీఏపీ అయితే ఎన్సీఏపీ అయితే టెస్ట్ చేసింది. Bharat new car assessment programme test చేసినటువంటి రిజల్ట్స్ మనకి అనౌన్స్ చేసిన తర్వాత షాకింగ్ అనమాట. ఈ skoda kylaq అనేది five star safety rated tanker అనేది చెప్పుకోవచ్చు. పైన ఉన్నటువంటి షీట్లు కూడా క్వాలిటీగానే ఉన్నాయి. లోపల యూజ్ చేసినటువంటి ఆ స్టీల్ కూడా మనకి క్వాలిటీ అయితే యూజ్ చేశారనమాట. ఇక ఫ్రంట్ అయితే ఇక్కడ మనకి స్కోడా లోగో అయితే ఉంది. దాని తర్వాత అయితే దీంట్లో లోపల ఇంటర్కూలర్ కూడా ఉంటుందన్నమాట. ఎందుకు ఇంటర్కూలర్ ఉంటుందంటే దీంట్లో లోపల యూజ్ చేశారు one litre turbo petrol engine అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం అయితే జరిగింది. ఇంటర్కూలర్కి, రేడియేటర్కి, కండెన్సర్కి అన్నిటికీ గాలి తగిలేలా ఈ ఫ్రంట్ గ్రిల్ అయితే ఉందో దీనికైతే వెంటిలేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. ఇక్కడ మన కెమెరాస్ ఏవి కూడా లేవు, కాకపోతే దీనికి three sixty degree camera option ఇచ్చుంటే బాగున్ను. ఇక్కడ కింద కూడా మనకి వెంటిలేషన్ అయితే వచ్చింది చూసారు కదా. ఇది ఎస్యూవీ కావడంతో ఇక్కడ మనకి సిల్వర్ కలర్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. రగ్గడ్ అయితే ఉందన్నమాట. ఎందుకని అంటే దీనికి ఉన్న గ్రౌండ్ క్లియరెన్స్తో మనం ఎటువంటి టెరెన్స్లోనే సరే ఈజీగా తిరిగేలా ఉంటుంది కారు. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి skoda kylaq అనేది ఎంతమంది నచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇప్పుడైతే లైట్స్, సో ఇక్కడైతే మనకి డిఆర్ఎల్ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఎల్ఈడి ప్రొజెక్టర్ లైట్స్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. అండ్ ఈ లైట్లు అయితే మనకి స్కోడా క్రిస్టల్ లైట్ టెక్నాలజీ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ బల్బ్ ఎక్కడ కనిపించట్లేదు చూసారు, ఇదైతే మన ప్రొజెక్టర్, ఇక్కడ లైట్ అక్కడ కనిపించట్లేదు కదా, ఇది స్కోడా క్రిస్టల్ లైట్ అనమాట. ఇది ఫాగ్ ల్యాంప్స్ కట్టే ఏమీ లేదు. ఒకసారి లైట్స్ అయితే మీకు వేసి చూపిస్తానండి. ఇప్పుడైతే డిఆర్ఎల్ ఆన్ అయ్యి చూసారు కదండి, హెడ్ లైట్ అయితే ఆన్ చేశాను. So high beam low beam passing అయితే చూస్తున్నారు కదండి. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే ఒకసారి చూడండి. ఇండికేటర్స్ అయితే మనకి డిఆర్ఎల్లోనే ఉన్నాయి చూసారు కదా. ఇదైతే మన సీక్వెన్షియల్ ఇచ్చుంటే బాగుండు, కాస్త ప్రీమియం టచ్ అయితే వచ్చిందనమాట. ఓఆర్వీఎం మీద కూడా ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే సైడ్ ప్రొఫైల్ నుంచి టైర్ల విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే వీల్స్ మనకి మూడు ఆప్షన్లు అయితే వస్తాయన్నమాట. ఇక్కడైతే మనకి fifteen inch wheels, sixteen inch wheels, seventeen inch wheels అయితే వస్తాయి. సో ఫస్ట్ క్లాసిక్ వేరియంట్ ఏదైతే ఉందో దాంట్లో ఫిఫ్టీన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి, అవి కూడా మనకి స్టీల్ వీల్స్ అయితే వస్తాయి అనమాట. దాని తర్వాత సిగ్నేచర్, సిగ్నేచర్ ప్లస్లో మనకి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి, అవి కూడా మనకి సిక్స్టీన్ ఇంచెస్ అయితే వస్తాయి. అదే మనకి ఈ ప్రెస్టేజ్ వేరియంట్ వచ్చేటప్పటికి దీంట్లో లోపల డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే రావడం జరిగింది, అది కూడా మనకి సెవెంటీన్ ఇంచ్ అయితే రావడం జరిగింది. ఇక టైర్స్ విషయానికి వచ్చేటప్పటికి two nought five section tyre అయితే ఇచ్చారండి. Two nought five by fifty five radial seventeen inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగిందండి. సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే చూసేద్దామండి. ఓఆర్వీఎమ్స్, బాడీ కలర్ ఓఆర్వీఎమ్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకి టెస్ట్ డ్రైవ్ కారు. మీ మహావీర్ గ్రూప్స్లో మీరు టెస్ట్ రైడ్కి అయితే ఈ కారు అవైలబుల్ అవుతుందన్నమాట. సో క్రోమ్ ట్రీట్మెంట్ అయితే చేశారండి డోర్ హ్యాండిల్స్ మీద. దాని తర్వాత ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఉంది లోపలికి ఎంటర్ అవడానికి. దాని తర్వాత పైన రూఫ్ రైల్స్ అయితే చూసారు కదండి, ఇదైతే మ్యాట్ బ్లాక్ అయితే వచ్చిందనమాట. ఇదైతే ఫంక్షనల్ కాదు, ఫేక్ రూఫ్ రైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. పైన సన్ రూఫ్ అయితే ఇచ్చారండి దీనికి, అది కూడా మనకి సింగిల్ పెన్ సన్ రూఫ్ అయితే ఇచ్చారన్నమాట. Electrical operated single pane sun roof అయితే ఇచ్చారు. కింద అయితే క్లాడింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ వీల్ ఆర్చ్ కూడా మనకి మ్యాట్ బ్లాక్ అయితే ఇవ్వడం జరిగింది. కంప్లీట్ రగ్గడ్ అయితే ఉంటుందన్నమాట ఇది. సో మనం రఫ్ అండ్ టఫ్ టెరెన్స్లో అయితే దీన్ని తిరగొచ్చు. ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్రంట్ సైడ్ డిస్క్ బ్రేక్స్ వచ్చాయి, బ్యాక్ సైడ్ డ్రమ్ బ్రేక్స్ అయితే వచ్చాయి. మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అయితే వచ్చింది, one eighty six mm ground clearance అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. అలాగే దీంట్లో లోపల చాలా సేఫ్టీ ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. A B S, E B D, hill hold feature, ఇటువంటివి చాలా ఫీచర్స్ అయితే దీంట్లో లోపల ఉన్నాయి. హిల్ డిసెంట్ కంట్రోల్స్ అని చెప్పేసి ఇలా చాలా ఆప్షన్స్ అయితే ఈ వెహికల్ అయితే ఉన్నాయన్నమాట. సేఫ్టీకి సంబంధించి ఇక్కడ పోస్టర్ అయితే మీకు వేస్తాను చూడండి. దీనిలో ఉన్నటువంటి సేఫ్టీ ఫీచర్స్ అన్నీ కూడా మీకు రన్నింగ్ కండిషన్లో అయితే అవన్నీ చాలా బాగా ఉపయోగపడుతాయి అనమాట. నెట్ ఎలక్ట్రికల్లీ డిఫరెన్షియల్ లాక్ అని చెప్పేసి, దాని తర్వాత ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ అని చెప్పేసి, అంటే ఫోర్ వీల్స్కి సెన్సార్స్ అయితే ఉంటాయి, అది స్టీరింగ్ అయితే కనెక్ట్ అయి ఉంటే మనం ఫాస్ట్గా వెళ్ళి టర్న్ కొట్టేటప్పుడు బండి రోల్ అవుట్ అయిపోకుండా ఉండేలా మనకి ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ లాంటి మంచి సేఫ్టీ ఫీచర్స్ అయితే దీంట్లో అప్పుడు యూజ్ చేయడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత ఇదంతా కూడా చూసారు కదా, ఇదంతా మనకి మ్యాట్ బ్లాక్తో కూడినటువంటి ట్రీట్మెంట్ అయితే వచ్చింది. ఇదైతే పైన మనకి మ్యాట్ బ్లాక్ అయితే వచ్చింది, బాడీ కలర్ అయితే షైన్ అయితే వచ్చిందనమాట. ఇక ఇది ఓన్లీ మనకి పెట్రోల్ ఆప్షన్లోనే అవైలబుల్ ఉంటుందండి. అది కూడా మనకి రైట్ సైడ్ అయితే ఉంటుందన్నమాట ఫ్యూయల్ క్యాప్.
ఇది మనకి forty five litre fuel tank అయితే వస్తుందండి. సో అండ్ ఇది మైలేజ్ అయితే మనకి నైన్టీన్ పాయింట్ ఎయిట్ వరకు అయితే కంపెనీ వారు ఇస్తున్నారు. అంటే ఆటోమేటిక్ మాన్యువల్ రెండు కూడా ఉంటాయి. ఆస్పాస్ నైన్టీన్ ప్లస్ అయితే మైలేజ్ కంపెనీ వారు ఇస్తున్నారు. నాకు తెలిసి ఈ kylaq అనేది ఒక సెవెంటీన్ వరకు మైలేజ్ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా రైర్ ప్రొఫైల్ విషయానికి వచ్చేటప్పటికి ఇదైతే మనకి టాప్ ఎండ్ కారు. దీంట్లో లోపల షార్క్ ఫిన్ యాంటీనా అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత హై మౌంట్ స్టాప్ ల్యాంప్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత వైపర్ విత్ రేర్ వాషర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాషర్ కూడా వచ్చింది చూసారు కదండి. దాని తర్వాత వైపర్ కూడా వచ్చింది. డిఫాగర్ లైన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మధ్యలో అయితే మనకి మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి చిన్న కార్బన్ ఫైబర్ టెక్స్చర్ లాంటిది అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత స్కోడా బ్యాడ్జింగ్ అయితే ఉంది. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. రివర్స్ పార్కింగ్ కెమెరా ఇక్కడ ఉంది. దాని తర్వాత ఈ కింద అయితే స్కిడ్ ప్లేట్ చూసారు కదండి, ఇది మనం మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ అలాగే సిల్వర్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత పార్కింగ్ సెన్సార్స్ అయితే దీంట్లో లోపల రెండు ఇవ్వడం అయితే జరిగిందండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పార్కింగ్ సెన్సార్స్ రెండు అయితే ఇవ్వడం జరిగింది. kylaq బ్యాడ్జింగ్ అయితే ఉంది. టైల్ లైట్స్ తీసుకున్నా సరే మనకి T shaped L E D tail lights అయితే దీంట్లో ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇదైతే రివర్స్ లైటు, అలాగే రివర్స్ లైట్, టర్న్ ఇండికేటర్, అలాగే టైల్ లైట్ ఇదంతా కూడా ఇందులోనే ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుంది. ఇవి అయితే మనకి రిఫ్లెక్టర్స్ అండి. ఇక టైల్ సెక్షన్కి అయితే ఒకసారి టైల్ గేట్ అయితే ఓపెన్ చేద్దామండి. పుష్ ఇచ్చి పైకి ఇలా కాస్త అన్నామంటే పైకి అయితే లేచిపోతుంది. మళ్ళీ టైల్ గేటు లాగాలనేసి అంటే ఇక్కడ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ ఇదిగోండి ఇది పార్సిల్ ట్రే అయితే ఇచ్చారు. ఏసీ వేస్ట్ అవ్వకుండా ఈ పార్సిల్ ట్రే అయితే మనం రిమూవ్ చేసేసుకోవచ్చు అండి. పార్సిల్ ట్రే ఉండడం వల్ల ఇక్కడ ఉండేటటువంటి బూట్ స్పేస్ ఏదైతే ఉందో ఇది మనకి త్రీ సిక్స్టీ లీటర్స్ అయితే వస్తుంది. అదే పార్సిల్ ట్రే తీసేస్తే పెద్ద సూట్ కేసులు అయితే పెట్టుకోవచ్చు. Four forty four sixty litres boot space అయితే ఉంటుంది. అదే మనము ఇది ఈ బ్యాక్ సీట్లు ఏవైతే ఉన్నాయో ఇవైతే మనకి సిక్స్టీ ఫార్టీ ఫోల్డబుల్ అనమాట. ఇది కూడా ముందుకు దోసేసామంటే ఇంకా మనకి బూట్ స్పేస్ అయితే పెరుగుతుందండి. చైల్డ్ సేఫ్టీ కోసం అని చెప్పేసి ఐసోఫిక్స్ యాంకరేజ్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది చూసారు కదండి. తర్వాత ఇక్కడ మనకి లోపల అయితే లైట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి స్పేర్ వీల్ అయితే ఒకసారి చూడండి. స్పేర్ వీల్ అయితే ఫిఫ్టీన్ ఇంచ్ స్టీల్ వీల్ అయితే రావడం జరిగిందండి. ఇక skoda kylaqలో మనకి కలర్స్ విషయానికి వచ్చేప్పటికి టోటల్ సెవెన్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ కలర్ని ఆలివ్ గోల్డ్ అని చెప్పేసి అంటారు. ఆలివ్ గ్రీన్ కలర్లో గోల్డ్ పెయింట్ వేసినట్టు ఉన్నారనమాట. గోల్డ్ ప్లస్ ఆలివ్ గ్రీన్ మిక్సింగ్లో అయితే వచ్చింది. ఇది ఆలివ్ గోల్డ్ యూనిక్ అయితే ఉంది ఈ కారు. ఇక రెండవదిగా లావా బ్లూ కలర్ అయితే ఉందండి. మూడవదిగా టార్నిడో రెడ్ కలర్ అయితే ఉంది. నాలుగవదిగా కార్బన్ స్టీల్ కలర్ అయితే ఉంది. ఐదవదిగా బ్రిలియంట్ సిల్వర్ కలర్ అయితే ఉంది. ఆరవదిగా క్యాండీ వైట్ కలర్ అయితే ఉంది. ఏడవదిగా డీప్ పెరల్ బ్లాక్ కలర్ అయితే ఉంది. మీకు ఏ కలర్ నచ్చిందంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నాకైతే మాత్రం ఆలివ్ గోల్డ్ కలర్ అయితే నచ్చిందండి. ఇప్పుడైతే skoda kylaqలో ఇంజిన్ అయితే ఒకసారి చూద్దామండి. ఇది జర్మన్ కార్ కదా, జర్మన్ టెక్నాలజీ ఇంజిన్ అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం అయితే జరిగింది. అన్ని రివర్స్ ఉంటా ఉంటాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ఇదైతే చూసారు కదండి, ఇక్కడైతే మనకి త్రీ సిలిండర్కి అయితే అప్గ్రేడ్ అయినటువంటి ఇంజిన్ అనమాట. ఇది చాలా కంపెనీస్ వారి యొక్క కార్స్కి త్రీ సిలిండర్కి అయితే తీసుకుని వచ్చేస్తా ఉన్నారు. skoda kylaqలో కూడా మనకి త్రీ సిలిండర్ ఇంజిన్ అయితే వచ్చింది. అయినా కూడా నాకు లోపలికి వైబ్రేషన్స్ అంతగా అనిపించలేదు అనమాట. సో కార్ స్టార్ట్ చేసినప్పుడు ఆ రిఫైన్మెంట్ గట్రా బాగానే ఉంది. దాని తర్వాత ఇదైతే మనకి టర్బో చార్జ్డ్ ఇంజిన్ అయితే వచ్చిందనమాట. సో త్రీ సిలిండర్ అయినప్పుడు కూడా టర్బో ఇంజిన్ అయితే వచ్చింది. పెట్రోల్ ఇంజిన్ మాత్రం అవైలబుల్ ఉంటుంది అన్నమాట దీంట్లో లోపల. ఇది one litre engine, triple nine C C engine అయితే వస్తుంది. ఇక ఇంజిన్ మనకి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే one seventy eight newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట.
టర్బో ఛార్జర్ ఇచ్చారు కాబట్టి నేను మొన్న చెప్పాను కదండి, ఒక లాంగ్ రైడ్ వెళ్ళాను, ఒక కార్లో ఒక లాంగ్ రైడ్ వెళ్ళేటప్పుడు మనకి టర్బో లేకపోవడం వలన ఏదైనా ఓవర్టేక్ చేసేటప్పుడు అయితే మనకి కాస్త ప్రాబ్లం అయితే అయ్యిందని చెప్పేసి, దీనికి ఆ ప్రాబ్లం లేకుండా టర్బో ఉంది కాబట్టి జమ్మని బూస్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ సాధించినటువంటి కార్ కదండి. లోపల మెటలే కాదండి, పైన ఉన్నటువంటి షీట్ కూడా బిల్డ్ క్వాలిటీ అయితే మాత్రం మామూలుగా లేదనమాట. ఇది చూసారు కదా, ఫ్రంట్ బానెట్ చాలా వెయిట్ అయితే ఉంది. దాని తర్వాత ఇది వేసినప్పుడు చూడండి ఒకసారి, మీకు ఆ సౌండ్ తెలిసిపోద్ది అది. దాని తర్వాత డోర్స్ అయితే ఒకసారి వేసి చూపిస్తాను. ఈ డోర్స్ వేసినప్పుడు కూడా మంచి దిమ్మలాంటి ఫీలింగ్ అయితే కలుగుతుంది అనమాట. ఒక ట్యాంకర్లో కూర్చున్నటువంటి ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. ఇప్పుడైతే ఈ కారు యొక్క డైమెన్షన్స్ అయితే చూద్దామండి. ఈ కార్ అయితే మనకి కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్. ఇది thirteen feet one inch length అయితే ఉంటుందన్నమాట. Complete thirteen feet one inch length అయితే ఉంటుంది. ఈ కారు నాకు నచ్చినటువంటి ఇంకొక అంశం అయితే ఉంది, అది మీకైతే చెప్తాను. దాని తర్వాత హైట్ తీసుకుంటే ఫైవ్ ఫీట్ టూ ఇంచ్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక విడ్త్ తీసుకుంటే ఫైవ్ ఫీట్ ఎయిట్ ఇంచ్ అయితే ఉంటుందన్నమాట. కొంచెం విడ్త్ ఎక్కువ ఉన్నటువంటి కార్ అని రోడ్డు స్టెబిలిటీ అయితే బాగానే ఉంటుందండి. దాని తర్వాత ground clearance one eighty six mm ఉంటుంది. ఎటువంటి టెరెన్స్లో సరే ఈజీగా అయితే తిరగొచ్చు దీంతో. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే wheel base, front wheel axle నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్కి మధ్య ఉండేటటువంటి డిస్టెన్స్ ఏదైతే ఉందో అదైతే మనకి ఎయిట్ ఫీట్ ఫైవ్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. జనరల్గా కాంపాక్ట్ ఎస్యూవీ కార్లన్నిటికీ eight feet two inch, eight feet three inch అయితే ఉంటుంది వీల్ బేస్. ఇప్పుడు దీనికి ఇచ్చినటువంటి వీల్ బేస్ అనేది లోపలికి మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఏ విధంగా పనికొస్తుందో చూద్దామండి. సో డోర్ ఓపెన్ చేసినట్టయితే డోర్ ఈ విధంగా ఓపెన్ అయింది కదా, డోరు మనకి సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయిందనమాట. ఇదంతా కూడా మనకి హార్డ్ టచ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ సాఫ్ట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. లెదర్ ర్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఇక్కడ మనం చేయి పెట్టుకుంటే రఫ్ అవ్వకుండా ఉంటుంది. ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అన్ని డోర్లకి అయితే ఉన్నాయి. డోర్ పాకెట్స్లో మనకి వాటర్ బాటిల్ హోల్డర్, మ్యాగజైన్ పెట్టుకోవచ్చు. దాని తర్వాత స్పీకర్స్ అయితే మనకి బ్యాక్ సైడ్ కూడా స్పీకర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ముందైతే ట్వేటర్స్ అయితే ఇవ్వడం జరిగింది మన. ఇప్పుడైతే మనం లోపలికి అయితే ఎంటర్ అవుదాం. లోపలికి ఎంటర్ అవ్వడం అనేది చాలా సింపుల్ అండి. ఈ కార్కి చాలా ఈజీగా అయితే లోపలికి ఎంటర్ అయిపోవచ్చు. డోర్ అనేది సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ ఓపెన్ అయినప్పుడు కూడా లోపలికి అయితే ఎంటర్ అయిపోవచ్చు. మెయిన్గా ఇక్కడ సీట్లో నాకు బాగా బాగా నచ్చింది ఏంటంటే under thigh support. So under thigh support అయితే మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. దాని తర్వాత ఇది మనకి రిక్లైన్మెంట్ అయితే ఇంకింతకు మించి మరి అవ్వదన్నమాట. ఇక్కడతో మనకి రిక్లైన్మెంట్ సరి. ఈ నాబ్స్ మనం ట్యాప్ చేసి ఈ సీట్లు ముందుకు వేసేయచ్చు బూట్ స్పేస్ పెంచుకోవడానికి. దాని హెడ్ రెస్ట్ అయితే మనకి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారండి. మధ్యలో కూర్చున్న వాళ్ళు కూడా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి చూపిస్తా అటు ఇటు వెళ్ళడానికి ఇక్కడ హంప్ అయితే పెద్ద హంప్ లేదు. ఇక్కడైతే మనకి కప్ హోల్డర్ అయితే ఇచ్చారండి మధ్యలోన. Arm rest with cup holder అయితే ఇవ్వడం జరిగింది. ఇద్దరికైతే మాత్రం కంఫర్ట్, ముగ్గురికైతే కొంచెం కంజెస్టెడ్ అయితే అవుద్ది. సన్నంగా ఉన్న వాళ్ళు ముగ్గురు అయితే కూర్చోవచ్చు, కానీ కొంచెం కంజెస్టెడ్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక ఇక్కడ మనకి రేర్ ఏసీ వెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. Rear A C vents, fan speed adjust చేసుకోవడానికి అయితే లేదు. అండ్ ఇక్కడైతే టైప్ సి ఛార్జింగ్ పోర్ట్స్ అయితే ఇచ్చారు కదండి రెండు. మొబైల్ పెట్టుకోవడానికి ఎక్కడ స్పేస్ కనిపించట్లేదు కదా, సో ఇక్కడైతే మనకి మొబైల్ పెట్టుకోవడానికి పాకెట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ సీట్ కవర్స్లో భాగంగా ఇవైతే మీకు వచ్చేస్తాయండి. రీడింగ్ ల్యాంప్స్ అయితే ఇచ్చారు. కోట్ హుక్లు అయితే ఇవ్వడం జరిగింది. అటు ఇటు కోట్ హుక్లు అయితే ఇచ్చారు. దాని తర్వాత గ్రాబ్ హ్యాండిల్స్ కూడా రెండు వైపులు అయితే ఇవ్వడం జరిగింది. రేర్ పాసింజర్స్కి మాత్రం వెంటిలేటెడ్ సీట్స్ లేవు. దాని తర్వాత సీట్ బెల్ట్లు అయితే చూసారు కదండి, ఈ ముగ్గురికి కూడా మనకి సీట్ బెల్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఐసోఫిక్స్ యాంకరేజ్ అయితే ఇక్కడ మనం కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం ఫ్రంట్ రోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే డ్రైవర్ సైడ్ ఎంటర్ అవుదాం అండి. డ్రైవర్ సైడ్ ఎంటర్ కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇది మనం మాన్యువల్గా కూడా లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చు, అలాగే మనం అన్లాక్ చేసి కూడా లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చు అండి. దాని తర్వాత ఇక్కడ మనకి రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఉంది చూసారు కదండి. ఇప్పుడు లాక్ చేశాను, ఓఆర్వీఎమ్స్ అయితే ఆటోమేటిక్గా ఫోల్డ్ ఫోల్డ్ అయితే అయిపోయినాయి అనమాట. సో అన్లాక్ అయితే చేస్తున్నాను, సో ఆటోమేటిక్గా అయితే ఓఆర్వీఎమ్స్ ఓపెన్ అయిపోతున్నాయి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్టు ఈ విధంగా సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయిందండి. ఇక్కడైతే మనకి సాఫ్ట్ టచ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇదంతా కూడా మనకి హార్డ్ టచ్ అయితే వచ్చిందండి. దాని తర్వాత ఇక్కడైతే మనకి బ్లాక్ సిల్వర్ ట్రీట్మెంట్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. పవర్ విండో లాక్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. అంటే ఓఆర్వీఎం అడ్జస్ట్మెంట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. దాని తర్వాత ఈ సాఫ్ట్ టచ్ ఉంది కాబట్టి లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు మనం చేయి పెట్టుకున్న అంత రఫ్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఇక్కడైతే మనకి water bottle holder, magazine holder ఇదంతా కూడా వచ్చిందనమాట. ఇప్పుడైతే మనం లోపలికి అయితే ఒకసారి ఎంటర్ అవుదాం అండి. సీట్ కంఫర్ట్ గురించి అయితే నేను మీకు చెప్పాలన్నమాట. దీంట్లో అయితే మనకి వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే కన్నాలు చూసారు కదా, సీట్కి వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఇవ్వడం జరిగింది అన్నమాట దీంట్లో లోపల. అండ్ సీట్ కూడా ఏసీ వస్తుంది. అది ఎక్కడ స్విచ్ నొక్కాలి ఏంటి సంగతి ఇదంతా కూడా మీకు చూపిస్తాను. దాని తర్వాత సీట్ల విషయానికి వచ్చేటప్పటికి సో అడ్జస్ట్మెంట్ అయితే మనకి ఎలక్ట్రికల్లీ ఆపరేటెడ్ సీట్స్ అనమాట. ఇవి సిక్స్ వే అడ్జస్టబుల్. సో ఫ్రంట్కి బ్యాక్ అయితే మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, బటన్ ట్యాప్ చేసి. సో పైకి కిందకి మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, సీట్ పైకి కిందకి ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత రిక్లైన్మెంట్, ఇదైతే మనకి పుష్ బటన్ స్టార్ట్ అయితే వచ్చిందండి, మాన్యువల్ లాక్ అయితే లేదు. కార్ అయితే స్టార్ట్ చేస్తాను. అయితే ఇప్పుడు లోపల అయితే కూర్చున్నాను కదా, లోపల కూర్చున్న తర్వాత ఇక్కడ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఒకసారి చూడండి. సో పవర్ విండో కంట్రోల్స్ మనకి ఇక్కడ పించ్ ప్రొటెక్షన్ అయితే ఉందన్నమాట. సో ఎక్కడైతే నేను చేయి పెట్టను కానీ one lakh fifty thousand worth iPhone sixteen pro max అయితే పెడతాను,
ఏందిరా అంతలా అయిపోయినావు?
నా జాబేమిటి? కూర్చొని చేసే పని. ఆ మాత్రం గుప్పెడు పొట్టుండదా అనుకున్నారు.
వచ్చేసింది. ఓకే, పించ్ ప్రొటెక్షన్ ఇక్కడ వర్కౌట్ అయింది. ఉంది. కొన్ని కార్లో పించ్ ప్రొటెక్షన్ అయితే ఉండదు, అది వేరే ఏదైనా ఆబ్జెక్ట్తో టెస్ట్ చేసిన తర్వాత మాత్రం మీరు పెట్టుకోండి. సో ఇప్పుడు ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి స్టీరింగ్ వీల్ అయితే మాత్రం ఇక్కడ క్రోమ్ ట్రీట్మెంట్తో అద్దరిపోయిందనమాట. లెదర్ ర్యాపింగ్ అయితే చేయబడి ఉంది స్టీరింగ్ వీల్, హార్న్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ బేస్ వేరియంట్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, ఏబిఎస్ విత్ ఈబీడీ ఇవన్నీ కూడా కామన్ అని. ఇక్కడ ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక air bag, curtain air bags అయితే వస్తాయి. ఇదిగోండి కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే సీట్కి కూడా మనకి ఎయిర్ బ్యాగ్ అయితే వచ్చింది. దాని తర్వాత సీట్ ఏసీ సంబంధించిన ఫంక్షనింగ్ అయితే చూడండి. సో ఇక్కడైతే మనకి సీట్ ఏసీ అయితే ఆన్ చేశాను. ఓకేనా, వెంటిలేటెడ్ సీట్స్ కాబట్టి సీట్లో కూడా మనకి ఏసీ అయితే వస్తుందన్నమాట. సో డ్రైవర్ కో ప్యాసింజర్కి మనకి సీట్లు అయితే ఏసీ వస్తుంది. లాంగ్ రైడ్లు అయితే గొప్ప సుఖం అనమాట.
దాని తర్వాత ఇప్పుడు మనకి స్టీరింగ్లో ఉన్నటువంటి ఫీచర్స్ అయితే ఒకసారి చూసేద్దాం. సో స్టీరింగ్ అయితే మనకి టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే వస్తుంది అనమాట. సో టిల్ట్ ఆప్షను అలాగే టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉంటుందండి. మనకు కావాల్సినట్టుగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాంతో స్టీరింగ్ మీద ఉన్నటువంటి కంట్రోల్స్, వాయిస్ కమాండ్స్, అలాగే ఇక్కడ మోడ్స్ మార్చుకోవడానికి, తర్వాత వాల్యూమ్ అప్ అండ్ డౌన్ అయితే ఇక్కడ నుంచి అయితే ఉందన్నమాట. అంటే ఈ సైడ్ కంట్రోల్ తీసుకున్నట్టయితే ఇదైతే మనకి డమ్మీ స్విచ్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఏదైతే ఉందో ఇది మనకి ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుందండి. Fully digital instrument console eight inches అయితే ఉంటుందన్నమాట. సో దీంట్లో మనకి టీపీఎంఎస్ ఇవన్నీ కూడా టైర్ ప్రెషర్ ఏమైనా తగ్గిందంటే మనకు వార్నింగ్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి ఇది మనకి ఇది కూడా వ్యూ కూడా మార్చుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ మనం బటన్ ట్యాప్ చేసామంటే వ్యూ మార్చుకోవచ్చు అనమాట. ఫుల్లీ డిజిటల్ క్లస్టర్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి డిజిటల్గా కూడా చూసుకోవచ్చు అండి. యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ మనకి ఇంజిన్ టెంపరేచర్ అయితే కనిపిస్తుంది, పార్కింగ్ మోడ్లో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ మనకి మోడ్స్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇదైతే మనకి ఆటోమేటిక్, సో ఆటోమేటిక్ మాన్యువల్ రెండు కూడా ఉంటాయి మనకి. బేస్ వేరియంట్లోనే మనకి ఆటోమేటిక్ అయితే ఉండదు, మిగతా అన్ని వేరియంట్లోనే ఆటోమేటిక్ అయితే ఉంటుంది. ఆటోమేటిక్ కార్ అయితే తీసుకొని వచ్చాను. ఇక్కడ డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది. రేంజ్ అయితే ఇక్కడ వన్ ట్వంటీ కిలోమీటర్స్ చూపిస్తుంది కదా ట్యాంక్లో ఉన్న ఫ్యూయల్తో. సో సీట్ బెల్ట్ వార్నింగ్ అయితే అన్ని సీట్లకు కూడా వర్తిస్తుంది అనమాట. ఇది ఇక్కడ నుంచి అయితే మనం ఆపరేట్ చేసుకోవచ్చండి. ఇంకా స్టీరింగ్కి రైట్ సైడ్ ఇక్కడ చూసారు కదండి హెడ్ లైట్ కంట్రోల్స్ అనమాట. ఆటోలో పెట్టామంటే లైట్ చీకటి డిటెక్ట్ అయిందంటే లైట్ ఆన్ అయిపోతుంది. దాంతో హెడ్ లైట్ అయితే ఆన్ అయిందనమాట. ఇది హెడ్ లైట్ ట్యూనింగ్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. పుష్ బటన్ స్టార్ట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక ఇటు సైడ్ కంట్రోల్ తీసుకుంటే వైపర్ కంట్రోల్స్ అయితే ఇటు సైడ్ వస్తాయన్నమాట. సో కిందకన్నామంటే రేర్ వైపర్ అయితే యాక్టివేట్ అవుద్ది, పైకి అన్నామంటే ఫ్రంట్ వైపర్ అయితే యాక్టివేట్ అవుద్ది అనమాట. దాని తర్వాత వైపర్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. దాని తర్వాత హైలో ఇవన్నీ కూడా వైపర్ కంట్రోల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇవైతే మనకి ప్యాడిల్ షిఫ్టర్స్ ఆటోమేటిక్ వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ ప్యాడిల్ షిఫ్టర్స్తో మనం గేర్ షిఫ్ట్లా చేసుకొని ఓవర్టేక్ చేసినప్పుడు అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఇటు గేర్ అప్, ఇటు గేర్ డౌన్. ఇటు సైడ్ అయితే మనకి టర్న్ ఇండికేటర్ సంబంధించి పాజింగ్ చేసుకోవడానికి అలాగే క్రూజ్ కంట్రోల్కి అయితే బటన్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడైతే చూడండి ఒకసారి. సో పాజింగ్ అయితే చేశాను. క్రూజ్ కంట్రోల్ ఆన్ చేయాలంటే ఇక్కడ స్విచ్ అయితే ఉంది కదా, ఇక్కడైతే మనకి క్రూజ్ కంట్రోల్ అని చెప్పేసి అయితే కనిపించేస్తుంది. క్రూజ్ కంట్రోల్ ఆఫ్ చేసుకోవాలంటే ఆఫ్ చేసుకోవచ్చు. ఇక క్రూజ్ కంట్రోల్ మనం రన్నింగ్లో స్పీడ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి ఇక్కడ నుంచి అయితే యాక్టివేట్ చేసుకోవచ్చండి. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఇదైతే మనకి టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. దీంట్లో లోపల అయితే చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి. నావిగేషన్ అని చెప్పేసి యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో వైర్లెస్కి అయితే సపోర్ట్ చేస్తుంది. Ten inches touch screen infotainment system అయితే వస్తుందండి. ఇప్పుడైతే మనం ఒకసారి రివర్స్ అయితే వేసి చూద్దాం, రివర్స్ కెమెరా ఏ విధంగా పనిచేస్తుందో. సో రివర్స్ కెమెరా అయితే చూడండి, అంత క్వాలిటీ అయితే లేదు, చిన్న స్క్రీన్లో అయితే వస్తుంది, అంత క్వాలిటీ కూడా లేదు. ఫ్యూయల్ కన్జంప్షన్ గురించి, టోటల్ టైము, యావరేజ్ స్పీడ్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. రేంజ్ కూడా ఇక్కడ వచ్చేస్తుంది. దాంతో ట్రాక్షన్ కంట్రోల్ ఇక్కడ ఉంది కదా, ట్రాక్షన్ కంట్రోల్ ఆన్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అక్కడ స్క్రీన్ మీద కూడా మీకు కనిపిస్తూ ఉందండి. నావిగేషన్, ఫోను, రేడియో ఇవన్నీ కూడా కనెక్ట్ అయిపోద్ది అనమాట. ఇక డాష్ తీసుకుంటే ప్రీమియం అపీరియన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా అంతా కూడా మనకి హార్డ్ టచ్ అయితే వస్తుంది అనమాట. డ్యూయల్ టోన్ ఫినిషింగ్ అయితే వస్తుంది. చిన్న ఇక్కడ గ్రీన్ అయితే ఆలివ్ గ్రీన్ టచ్ అయితే ఇచ్చారు. స్కోడా బ్యాడ్జింగ్ అయితే వచ్చింది. ఇదంతా రఫ్ అండ్ రగ్గడ్ అయితే ఉంటుందండి. సో దాని తర్వాత అయితే ఏసీ వెంట్స్ అయితే చూసారు కదా, ఇక్కడైతే మనకి ఇక్కడ వర్టికల్గా అయితే ఉన్నాయి, ఇక్కడ హారిజాంటల్గా అయితే ఉన్నాయి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి హజార్డ్ స్విచ్ అయితే ఉంది. ఇక్కడ వెంటిలేటెడ్ సీట్స్ ఆపరేటింగ్ బటన్ అయితే ఉందన్నమాట. మనకి ఎంత కూలింగ్ కావాలో అంత పెంచుకోవచ్చు. Auto stop start system on off అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి టచ్ అయితే ఇచ్చారండి ఏసీ కంట్రోల్స్కి. ఇక్కడ ఏసీ అయితే మనం ఆన్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. Auto climate control system activate చేసుకోవచ్చు. ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. A C cooling hot cool hot అయితే చేసుకోవచ్చు అనమాట. మ్యాక్స్ కూల్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత వైర్లెస్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది ఇది. వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్ అయితే ఇక్కడ ఇచ్చారు. ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ అయితే ఇక్కడ ఇచ్చారండి. టైప్ సి ఛార్జింగ్ సాకెట్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. పాసింజర్ సైడ్ ఎయిర్ బ్యాగ్ అయితే ఆఫ్లో ఉంది, అది ఆఫ్ ఆన్ అయితే చేసుకోవచ్చు అండి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఆటోమేటిక్ కదండి ఇది. సో దీంట్లో లోపల అయితే పార్కింగ్, రివర్స్, న్యూట్రల్, డ్రైవ్ అయితే ఉందన్నమాట. ప్యాడిల్ షిఫ్టర్స్ ఇచ్చారు, బట్ ఏంటంటే ఇక్కడ నుంచి కూడా మనం గేర్ అయితే అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చండి. ఇదంతా కూడా మనకి ప్రీమియం అయితే ఉందండి. సో ఇక్కడైతే మనకి క్రోమ్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు చూసారు కదా. దాని తర్వాత ఇక్కడైతే మనకి కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే మనకు కీ అయితే పెట్టుకోవచ్చండి. హ్యాండ్ బ్రేక్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఆర్మ్ రెస్ట్ అయితే ఉంది. లోపల అయితే స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఇది కూడా మనకి వెంటిలేటర్ సీట్ తెలిసిందే కదా. గ్లో బాక్స్ తీసుకుంటే కోల్డ్ గ్లో బాక్స్ అయితే ఇచ్చారనమాట. ఓకే, ఇక పై విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ అయితే మనకి గ్రాబ్రిల్ అయితే ఇవ్వడం జరిగింది. Sun sider with vanity mirror అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి సన్ సైడర్ అయితే ఇవ్వడం జరిగింది, వ్యాంటీ మిర్రర్ అయితే ఇవ్వలేదు. సో ఆటో డిమ్ ఫీచర్తో కూడినటువంటి ఐఆర్వీఎం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ లైట్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత సన్ రూఫ్ అయితే ఉందండి దీనికి. సో సన్ రూఫ్ అయితే యాక్టివేట్ చేస్తాను చూడండి. సన్ రూఫ్ అయితే ఓపెన్ అయింది కదా. ఇదైతే మనకి సింగిల్ పేన్ సన్ రూఫ్ అనమాట. మరీ లావుగా ఉండే వాళ్ళు అయితే యాక్సెస్ అవ్వలేరు, కానీ నా పర్సనాలిటీకి పర్లేదు, ఓపెన్ అయిపోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి పించ్ ప్రొటెక్షన్ అయితే ఉందన్నమాట. సన్ రూఫ్ క్లోజ్ అయ్యేటప్పుడు ఇలా మనం చేయి పెట్టామనేసి అంటే వెనక్కి అయితే వెళ్ళిపోతుంది. సో మీరు వీడియో స్టార్టింగ్లో అయితే చూసారు కదా, ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్తో అయితే నేను టెస్ట్ చేశాను. పించ్ ప్రొటెక్షన్ ఇవ్వడం వల్ల మనకి బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఎందుకని అంటే పిల్లలు కబుక్కుని మీదకి వెళ్ళిపోయిన తర్వాత పించ్ ప్రొటెక్షన్ లేకపోతే ఇది ఆటోమేటిక్ క్లోజ్ అయిపోయినప్పుడు నొక్కేస్తుంది అనమాట. అలా కాకుండా పించ్ ప్రొటెక్షన్ ఉందంటే సేఫ్ అనేది చెప్పుకోవచ్చు. సన్ రూఫ్ క్లోజ్ అయిన తర్వాత అయితే విండో మనం మాన్యువల్గానే క్లోజ్ చేసుకోవాలండి. ఓపెనింగ్ అయితే మాత్రం ఆటోమేటిక్ ఓపెన్ అయిపోతుంది. ఇది గైస్ skoda kylaq యొక్క ఇంటీరియర్స్ అనమాట. మెయిన్గా వెంటిలేటెడ్ సీట్స్, లాంగ్ రైడ్ తిరుగుతాను కాబట్టి నాకైతే మాత్రం ఇది చాలా కంఫర్ట్ అనిపించింది. అట్ లాస్ట్ ఈ skoda kylaq యొక్క ప్రైస్ గురించి కదా, ఇదైతే మనకి నైన్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి బేస్ వేరియంట్. టాప్ ఎండ్ కావాలనుకుంటే మనకి పదిహేడు లక్షల అరవై వేలు అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను తీసుకుని వచ్చింది టాప్ ఎండ్ వేరియంట్, ప్రెస్టేజ్ వేరియంట్లో మనకి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కారు. ఇదే టాప్ ఎండ్ అనమాట అన్నిటికంటే. ఈ కార్ అయితే మనకి పదిహేడు లక్షల అరవై వేల రూపాయలు ఆన్ రోడ్లో అయితే వచ్చేస్తుంది. సో మీరైతే టెస్ట్ రైడ్ కోసం అని చెప్పేసి, అలాగే కారు యొక్క ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఇదంతా కూడా డీటెయిల్డ్ వ్యూ చూసుకోవడానికి అయితే మన రాజమండ్రి లాలా చెరువు దగ్గర ఉన్న మహావీర్ షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. skoda kylaq review మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.